తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి అనిత. తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి అనిత కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆమెకి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల మంత్రి అనిత మాట్లాడుతూ శ్రీవారికి మొక్కులు చెల్లించుకోవడం కోసం కుటుంబ సమేతంగా వచ్చానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఊపిరి పీల్చుకునే సమయాన్ని ఇచ్చిన దేవుడికి కృతజ్ఞతగా దర్శనం చేసుకున్నామని తెలిపారు. కూటమి నాయకత్వంలో రాష్ట్రం ముందుకెళుతుందని తెలిపారు. నాపై నమ్మకంతో చంద్రబాబు నాయుడు నాకు ఇచ్చిన బాధ్యతను నిర్లక్ష్యం లేకుండా నిర్వహిస్తానని తెలిపారు. చీరాలలో ఒక అమ్మాయి పైన జరిగిన రేషన్ మర్డర్ కేసులో నేనే సంఘటన స్థలానికి వెళ్లి పరిశీలించి 48 గంటల్లో నిందితులను పట్టుకోవాలని పోలీస్ శాఖకు ఆదేశించడం జరిగిందన్నారు. పోలీస్ శాఖ వారు 36 గంటల్లో నిందితులను పట్టుకుని రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏ విధంగా పనిచేస్తుందో తెలిపారు అన్నారు. ఈ ప్రభుత్వంలో ఆడపిల్లల రక్షణ ఈ ఘటన ఉదాహరణని అన్నారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు గంజాయి డ్రగ్స్లను ఏ విధంగా ప్రోత్సహించారో చూశాము. ఈ ప్రభుత్వంలో గంజాయి డ్రగ్స్లను కనబడకుండా చేస్తానని తెలియజేశారు. 5 సంవత్సరాలు శ్రీవారి భక్తులు కూడా ఇబ్బంది పడ్డారని, ఈ రోజు భక్తులు మా వద్దకు వచ్చి మంచి ప్రభుత్వం వచ్చిందని, తిరుమలని మీరన్నా బాగు చేయమని చెప్పి కోరుకుంటున్నారని తెలిపారు.
అంటే మేడం అట్టా వచ్చేయండి మేడం, ఇంక ఫోటో షూట్ అయిపోతుంది. అట్టే వచ్చేసి పక్కకు వచ్చేయండి బాబు, మేడం రాని.
చల్లగా ఉండదు నీళ్ళు.
నీళ్ళు ఆడ వదిలినారు.
నమస్తే నమస్తే అమ్మా. నమస్తే నమస్తే.
అయిపోయింది, క్రాస్ చేసాం కదా. దారి వచ్చింది బాబు, కొద్దిగా ఎడం అయిపోయింది దారి వచ్చింది.
అదే పంపించు, నా నెంబర్ పంపించండి, మాట్లాడతాను.
13 కంప్లీట్.
మాట్లాడు, నాకు ఫోన్ నెంబర్ ఉంది కదా నీ దగ్గర, ఫోన్ చేయి. ఫోన్ చేయి. నమస్కారం.
నన్ను అడ్డం వస్తాను.
తీసుకోండి.
మేడం ఫోటో తీసుకోండి.